రయన్ హాలిడే రాసిన డిసిప్లిన్ ఇజ్ డెస్టినీ పుస్తకం ఓ అద్భుతమైన ఐడియా గురించి మాట్లాడుతుంది. అదే క్రమశిక్షణ. అసలు ఈ క్రమశిక్షణ మన జీవితాలని ఎంత గొప్పగా మార్చగలదో ఈరోజు మనం కాస్త లోతుగా చూద్దాం. క్రమశిక్షణ అనగానే మనందరికీ ఏమనిపిస్తుంది? కఠినమైన రూల్స్, మనల్ని కట్టిపడేసే బంధనాలు కదూ? కాని ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. స్టాయిక్స్ ఏమంటారంటే, అసలైన స్వేచ్ఛకు దారి క్రమశిక్షణేనట. వినడానికి కొంచెం ఆశ్చర్యంగా ఉన్నా ఈ ఒక్క మాట మీదే ఈ మొత్తం విశ్లేషణ ఆధారపడి ఉంది. అదెలాగో చూద్దాం పదండి. అంటే స్టోయిక్స్ దృష్టిలో క్రమశిక్షణ అంటే ఏంటంటే మనల్ని మనం కంట్రోల్ చేసుకోవడం. మన జీవితంలో ఏది ముఖ్యమో దారిపై ఫోకస్ పెట్టడానికి, మంచి నిర్ణయాలు తీసుకోవడానికి, ఒక పర్పస్తో బ్రతకడానికి కావాల్సిన ఫ్రీడమ్ సంపాదించడం అన్నమాట. సింపుల్గా చెప్పాలంటే ఇది మన బలహీనతల నుంచి మనకు స్వేచ్ఛనిస్తుంది. సరే, వినడానికి ఇదంతా బాగానే ఉంది. కానీ క్రమశిక్షణ పాటించడం అంత ఈజీ అయితే కాదు కదా. చాలామంది కొన్ని కామన్ మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం ఆ తప్పుల గురించే మాట్లాడుకుందాం. ఎందుకంటే అసలు సమస్య ఏంటో తెలిస్తేనే కదా దాన్ని దాటగలం. మొదటిది, ఇది చాలా పెద్ద తప్పు కూడా. చాలామంది ప్రేరణను, క్రమశిక్షణను ఒకటే అనుకుని కన్ఫ్యూజ్ అవుతారు. అంటే ఏదైనా పని చేయటానికి మూడ్ రావాలి, మోటివేషన్ ఉండాలి అని ఎదురుచూస్తుంటారు. కానీ నిజమైన క్రమశిక్షణకు మన ఫీలింగ్స్తో సంబంధమే లేదు. చెయ్యాల్సిన పనిని చెయ్యాల్సిన టైంకి చేయడం అంతే. ఇది మనలో చాలామందికి అనుభవమే అయి ఉంటుంది. పొద్దున్నే లేచి ఎక్సర్సైజ్ చేద్దామనుకుంటాం, కానీ ఎందుకో మూడ్ బాగాలేదని చెప్పి పక్కన పెట్టేస్తాం. చూసారా, ఇక్కడ మనం ఆధారపడింది ప్రేరణ మీద, క్రమశిక్షణ మీద కాదు. ఒక అలవాటనేది మూడ్తో సంబంధం లేకుండా పనిచేయాలి. అప్పుడే అది నిజమైన క్రమశిక్షణ. ఇక రెండో తప్పు, స్థిరత్వం కంటే సౌకర్యానికి ఎక్కువ విలువ ఇవ్వడం. అంటే లాంగ్ టర్మ్ గోల్స్ కంటే ఆ క్షణంలో దొరికే చిన్న చిన్న సుఖాలకే మనం ప్రాధాన్యతిస్తాం. ఈ చిన్న చిన్న సుఖాల కోసం మన పెద్ద కలల్ని పణంగా పెడుతూ ఉంటాం. ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. రాత్రిపూట సరిగ్గా నిద్రపోతే మన హెల్త్ బాగుంటుంది, నెక్స్ట్ డే వర్క్ కూడా బాగా చేయగలం. ఇది మనకు తెలుసు. అయినా కూడా ఆ టైంలో వచ్చే ఎంటర్టైన్మెంట్ కోసం, అంటే టీవీ చూడటం కోసమో ఫోన్ చూడటం కోసమో ఆ నిద్రను వదులుకుంటాం. ఇక్కడ మనం సౌకర్యం కోసం స్థిరత్వాన్ని వదిలేస్తున్నామన్నమాట. ఇక మూడో తప్పు, మన లక్ష్యాలు చాలా అస్పష్టంగా, క్లారిటీ లేకుండా ఉండటం. గోల్స్ క్లియర్గా లేనప్పుడు వాటిని ఎలా రీచ్ అవ్వాలి? దానికి కావాల్సిన క్రమశిక్షణ ఎలా వస్తుంది? రాదు కదా. ఇప్పుడు చూడండి, నేను మంచి ఫుడ్ తినడానికి ట్రై చేస్తాను అని చెప్పడం వేరు, నేను ఈ డైట్ ప్లాన్ని ఫాలో అవుతాను అని ఒక నిర్దిష్టమైన ప్లాన్ వేసుకోవడం వేరు. మొదటిది జస్ట్ ఒక ఉద్దేశం, ఒక కోరిక. రెండోది యాక్షన్ తీసుకోగల ఒక స్పష్టమైన లక్ష్యం. ఈ తేడా చాలా ముఖ్యం.
ఇక నాల్గో తప్పు, ఫోకస్ లేకుండా ఒకేసారి బోలెడు పనులు నెత్తిన వేసుకోవడం. ఇలా చేయడం వల్ల మన ఎనర్జీ, మన టైం అన్నీ వేస్ట్ అయిపోతాయి. ఎందుకంటే ఏ ఒక్క పని మీద మనం సరిగా దృష్టి పెట్టలేం. చివరికి ఏదీ పూర్తి కాదు. ఇది చాలామందికి జరిగేదే. ఎంతో ఉత్సాహంగా పది పనులు మొదలు పెడతాం, కాని కొన్నాళ్లకే ఆ ఇంట్రెస్ట్ పోతుంది, అన్నీ సగంలోనే ఆపేస్తాం. ఇక్కడే క్రమశిక్షణ అవసరం. దాని అర్థమేంటంటే కొన్ని ముఖ్యమైన పనుల్ని సెలెక్ట్ చేసుకుని అవి పూర్తయ్యేదాకా వాటిపైనే ఫోకస్ పెట్టడం. చివరిగా ఐదో తప్పు. చాలామంది ఏమనుకుంటారంటే క్రమశిక్షణ అనేది ఏదో పెద్ద పెద్ద గోల్స్ సాధించడానికి మాత్రమే కావాలి అని. కాని అది నిజం కాదు. నిజానికి మనం రోజూ చేసే చిన్న చిన్న పనులే గొప్ప క్రమశిక్షణకు పునాది వేస్తాయి. ఉదాహరణకి టైంకి రావటం, రోజు ఒక పది పేజీలు చదవడం లేదా జర్నలింగ్ చేయడం. ఇవన్నీ మనకు చాలా చిన్న విషయాల్లా అనిపించొచ్చు. వీటివల్ల ఏమొస్తుందిలే అని పట్టించుకోకుండా ఉంటాం. కాని క్రమంగా ఈ చిన్న అలవాట్లే మన క్యారెక్టర్ని మారుస్తాయి. ఈ చిన్న విజయాలే పెద్ద విజయాలకు దారి చూపిస్తాయి. అందుకే ఈ చిన్న చిన్న పనుల పవర్ని అస్సలు తక్కువ అంచనా వెయ్యకూడదు. ఓకే, ఇప్పటిదాకా మనం ఎలాంటి తప్పులు చేస్తామో చూశాం. మరి వీటికి సొల్యూషన్ ఏంటి? సమాధానం మన ఆలోచనా విధానాన్ని మార్చుకోవడంలోనే ఉంది. ఈ మార్పుకు స్టోయిక్ ఫిలాసఫీ ఎలా హెల్ప్ చేస్తుందో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చూడండి, మనం చేసే తప్పులకి స్టోయిక్స్ చెప్పే పరిష్కారాలకి మధ్య తేడా ఎంత స్పష్టంగా ఉందో. మోటివేషన్ కోసం ఆగకుండా అలవాట్లను బిల్డ్ చేసుకోవడం, కంఫర్ట్ కంటే కన్సిస్టెన్సీకి అంటే స్థిరత్వానికి విలువివ్వడం, అస్పష్టమైన లక్ష్యాలను వదిలేసి క్లియర్గా స్పెసిఫిక్గా టార్గెట్స్ పెట్టుకోవడం, చాలా పనులతో మన ఎనర్జీని వేస్ట్ చేసుకోకుండా ఫోకస్కి ప్రయారిటీ ఇవ్వడం, ఇక చివరిగా చిన్న చిన్న పనుల కాంపౌండ్ ఎఫెక్ట్ని గౌరవించడం. అంతిమంగా ఇదంతా ఏంటంటే కాన్షియస్గా తెలిసి సరైన చాయిస్లు తీసుకోవడమే. సరే, థియరీ అంతా బావుంది, కానీ దీన్ని ప్రాక్టికల్గా ఎలా అప్లై చేయాలి? ఇప్పుడు మనం ఒక ఫైవ్ స్టెప్ యాక్షన్ ప్లాన్ చూద్దాం. ఈ ప్లాన్ని మన డైలీ లైఫ్లో ఇంప్లిమెంట్ చేయడం ద్వారా క్రమశిక్షణను మనం కూడా అలవర్చుకోవచ్చు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిందేంటంటే అన్నీ ఒకేసారి చేసేయాలని కంగారు పడొద్దు. ఒక్కో అడుగు నెమ్మదిగా వెయ్యాలి. First morning and evening routine set చేసుకోండి. ఆ తర్వాత ఒకేసారి ఒకే అలవాటు మీద ఫోకస్ చేయండి. మీ ప్రోగ్రెస్ని ట్రాక్ చేసుకోండి. మీ గోల్స్ గురించి ఒకరితో పంచుకోండి, వాళ్ళు మిమ్మల్ని జవాబుదారీగా ఉంచుతారు. ఇక ఫైనల్గా రిజల్ట్ వచ్చినప్పుడే కాదు, మీరు క్రమశిక్షణతో కష్టపడిన ప్రతిసారీ మిమ్మల్ని మీరు అభినందించుకోండి, ఆ ప్రాసెస్ని సెలబ్రేట్ చేసుకోండి. సో మనం చివరికి వచ్చేసాం. ఈ విశ్లేషణలో మనం తెలుసుకున్న ముఖ్యమైన విషయం ఏంటంటే క్రమశిక్షణ అనేది మనల్ని శిక్షించడానికి కాదు, మనకు శక్తినివ్వడానికి. రయన్ హాలిడే చెప్పిన ఈ మాట మొత్తం పుస్తక సారాంశాన్ని చెప్తుంది.
క్రమశిక్షణ శిక్ష కాదు, అది స్వేచ్ఛ, నైపుణ్యం మరియు గమ్యానికి ఒక మార్గం. నిజమైన స్వేచ్ఛను, నైపుణ్యాన్ని, మన డెస్టినీని చేరుకోవాలంటే దానికి దారి క్రమశిక్షణ నుంచే మొదలవుతుంది. ఈ ఒక్క ప్రశ్నతో ఈరోజు విశ్లేషణను ముగిద్దాం. ఒక్కో క్రమశిక్షణ కలిగిన రోజుతో ఎలాంటి భవిష్యత్తును నిర్మించుకోవచ్చు? ఆలోచించండి. ఎందుకంటే ఆ భవిష్యత్తును నిర్మించుకోవాల్సింది ఎవరికి వారే.